ముందుగా అందరికీ పేరు పేరున అందరికీ చాలా చాలా thanks అండి. లైక్ చూసిన ప్రేక్షకులకు, మా నందమూరి అభిమానులందరికీ, నాకు ఫోన్ చేసి నన్ను విష్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks. చాలా ఆనందంగా ఉంది. అంటే మనం నమ్మిన కొన్ని విషయాలు నిజంగా వాటికి వచ్చే రెస్పాన్స్ చూస్తుంటే ఇది ఎక్స్ట్రాడినరీ ఫీలింగ్ అండి. లైక్ అమ్మతో చేయడం చాలా ఆనందంగా ఉంది. ఆ ఎమోషనల్ సీన్స్ అప్పుడు కానీ, బేసిక్గా ఇక్కడ చెప్పకూడదు కానీ శ్రీకాంత్ గారు ఒక కీలకమైన పాత్ర వేశారు. సో దానికి ఎంతోమంది చాలా బాగుంది ఆ ట్విస్ట్, ఆయన చాలా బాగా చేశారని పొగుడుతున్నప్పుడు, కెమెరా వర్క్ పొగుడుతున్నప్పుడు, ప్రొడక్షన్ వాల్యూస్ నేనేం చెప్పక్కర్లేదు, ఎందుకంటే నా సొంత ప్రొడక్షన్ హౌస్, వీళ్ళిద్దరు నా సొంత ప్రొడ్యూసర్సు. అండ్ వాళ్ళు ఎంత కష్టపడ్డారో నాకు తెలుసు. And Ajaneesh background score has given life to this film. Mother feel అప్పుడు కానీ, క్లైమాక్స్ మీకు తెలిసే ఉంటుంది, ఒక అద్భుతమైన సీక్వెన్స్ అది. Like today my son was telling me, మా అబ్బాయి పొద్దునే షోకి వెళ్ళి చెప్పాడు, నాన్న I have not seen such a scene on an Indian screen today till date. అలాంటి ఒక సీక్వెన్స్ నేను చూడలేదు. కొంచెంసేపు నాకే ఇది నిజమా, నిజంగా జరిగిపోయిందా, ఏం జరిగింది అని చిన్న షాక్లో ఉండిపోయాను నేను. నాకు చిన్న షాక్ గురైపోయాను. But he told me, I'm proud son of you నాన్న, I real felt very proud. So this is what is the whole feeling. అంటే ఈ సినిమా మేము మా మెయిన్ లైక్ you know ఉద్దేశం కూడా అదే అండి. మన తల్లిదండ్రుల కోసం మనం ఏం చేసాము, ఎంత చేసాము, ఎంత త్యాగం చేసాము, ఇవన్నీ ముఖ్యం కాదండి. వాళ్ళ పట్ల మనం ఎంత బాధ్యతగా బిహేవ్ చేసాం, వాళ్ళతో మనం వాళ్ళ కోసం మనం ఎంత దూరం వెళ్తున్నాం అనే ఒక చిన్న ఏమనుకుంటారు మీరు, లైక్ హితబోధం అనుకుంటారా, లేకపోతే ఒక ఇట్స్ మన ఒంట్లో ఉండే ఒక నేచర్, దాన్ని బయటికి తీసుకొచ్చి మీరందరూ తల్లిదండ్రులతోని అందరితో ఇంత ప్రేమగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తర్వాత మా ఎడిటర్ గారు తమిరాజ్ గారు, తమి నిజంగా అంటే this hug comes out of ఎంత ఈ సినిమా కోసం ఆయన ఎంత కష్టపడ్డాడు, ఎంత తపన పడ్డాడు. అంటే ఒక ఎడిటర్ పని ఏంటంటే ఎడిటింగ్ చేసుకున్నామా, అవుట్పుట్ ఇచ్చామా, ఇక్కడ ఆగిపోతారండి. బట్ హీస్ వన్ పర్సన్. అంటే నాకు లైక్ బింబిసారాకి ఇలానే చేశారు. నా ఈ సినిమా అర్జున్ సన్ ఆఫ్ వైజయంతికి ప్రతిరోజు ప్రతిరోజు ప్రతి క్షణం నేను 8 o'clock ఆఫీస్లో ఉంటే 8:05 ఆఫీస్లో కూర్చొని మొత్తం మళ్ళీ రీవర్క్ చేసుకుంటాం. సీజీలు కరెక్ట్గా వచ్చినాయా, బీజిఎం కరెక్ట్గా సెట్ అయిందా, తర్వాత డబ్బింగ్ కరెక్ట్గా ఉందా, సింక్ కరెక్ట్గా ఉందా. ఆయన పని కాదండి ఇదన్నీ, బట్ తన పని కాకపోయినా మీదేసుకొని చేశాడండి. సో అండ్ ఈవెన్ ఇవాళ సినిమా రిలీజ్ అయింది. నిన్న రాత్రి అంటే ఎర్లీ మార్నింగ్ 3 o'clockకి డిఐకి వెళ్ళి అదంతా చెక్ చేసి చేయడం. Hats off Swami, thanks a lot. ఇలానే ఉండాలి, this dedication should be there. So Samiraj గారు, you have done great job. నాకు నిజంగా చాలా ఆనందం వేసింది. ఇంకా చాలా విషయాలు మాట్లాడాలి. ఇంకా మా ప్రొడ్యూసర్ గురించి ఒక విషయం మాట్లాడాలంటే ఫ్రెండ్షిప్ గురించి మాట్లాడతాను. సునీల్ గారు బర్త్డే రోజు ఆయన బెంగళూరులో ఉన్నాడు. ఉన్నప్పుడు like he was all alone, ఎందుకంటే రీ రికార్డింగ్ జరుగుతుంది, మన అజనీష్ గారు మాకు ఇమీడియట్ అవుట్పుట్స్ ఇవ్వాలి, 18th date fix అయిపోయాం. సార్ బర్త్డే ఉంది, నేను యాజ్ it is అంటే హ్యాపీ బర్త్డే సునీల్ గారు అన్నాను. ఎస్ సార్, ఏం సార్ ఆల్ అలోనా అన్న. పర్లేదు సార్, వర్క్ జరుగుతుంది కదా అన్నారు. సార్ అలా సాయంత్రం అయింది. సాయంత్రం 5ంటికి ఫోన్ చేసి అశోక్ గారికి ఏదో చిన్న పని ఉండి, అశోక్ గారు ఎక్కడున్నారు మీరు? సార్ ఇప్పుడే బెంగళూరు ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యాను సార్. అసలు మీకు బెంగళూరులో పని ఏంటండి? లేదు సార్, ఇదండి, this is what is the emotion of everyone. మా సినిమాలో కూడా అదే ఎమోషన్ ఉంది. ఇది ఎందుకు మీకు చెప్తున్నానంటే అండి, అంటే సినిమాలో నేను ఎంత ఎమోషన్ అయ్యి ఈ సినిమా చేయడం జరిగిందో, నా నిజ జీవితంలో నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా అంత ఎమోషన్ ఉందండి. So that is what I love. ఆయన బెంగళూరు వెళ్ళి ఎందుకు వెళ్ళారండి బెంగళూరు అన్న. అదేంటండి పాపం మా సునీల్ గారు ఒక్కడే ఉన్నాడు కదా, వాడి బర్త్డే కదా, ఏ రోజు ఒక్కడే లేడు, అదే వెళ్ళి బర్త్డే విషెస్ చెప్పి చిన్న డిన్నర్ చేసి వచ్చేస్తానండి అని. He went there, వెళ్ళి బర్త్డే విషెస్ చెప్పి ఆయనతో కూర్చొని డిన్నర్ చేసి నైట్ ఫ్లైట్ ఎక్కి వచ్చేసారండి. So this is what is emotion. ఇది మన నిజ జీవితంలో మన జీవితంలో జరగాలి. అలానే ఒక మదర్ అండ్ సన్ మధ్య ఉండే ఎమోషన్, వాళ్ళ కోసం ఏమైనా చేయొచ్చు. మేము ఆ సినిమాలో కొంచెం ఎక్స్ట్రీమ్ చూపించాం మేము, అంటే ఇంకెంత ఎక్స్ట్రీమ్ వెళ్ళగలుగుతాడు అంత ప్రేమ ఉన్న కొడుకు అనేది ఈ సినిమాలో చూపించడం జరిగింది. తర్వాత మా సురేష్ ఉన్నారా, కో డైరెక్టర్ గారు ఉన్నారా? సురేష్ ఆయన కో డైరెక్టర్ అండి. అసలు ఎలా పనిచేశారంటే ఒక అసోసియేట్ డైరెక్టర్లా పనిచేశారు. Thanks lot Suresh గారు. అండ్ ప్రదీప్, మొత్తం క్రెడిట్ మా ప్రదీప్ గారు కొట్టేశారు. I'm very happy. నన్ను నమ్మి నా దగ్గరికి ఈ సినిమా రాసి నువ్వు వచ్చినందుకు చాలా thanks. And ఇంకో వ్యక్తి అండి Srikanth Vissa, I will not forget, you will always be remembered in my heart Srikanth. And మరొకసారి మమ్మల్ని అందరినీ ఇంత సపోర్ట్ చేస్తున్న మీడియా వారికి, సినిమా చూసి ఇంత ఆదరించినందుకు చాలా thanks.